Hi friends, welcome to our channel Telugu muchata. Deepthi Manne ప్రముఖ ఛానల్లో ప్రసారమైన రాధమ్మ కూతురు సీరియల్తో తెలుగు ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకున్నారు. ఇక ప్రస్తుతం జగదాత్రి సీరియల్లో పోలీస్ ఆఫీసర్ పాత్రలో నటిస్తూ తెలుగు బుల్లితెర ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంటున్నారు. ఇక కన్నడ సినిమాల ద్వారా సినీ ఇండస్ట్రీకి రంగప్రవేశం చేసిన దీప్తి మన్నే ఇక ఆ తర్వాత తెలుగు, కన్నడ అలాగే తమిళ్లో నటించి ఎంతో మంచి పేరును సంపాదించుకున్నారు. ఇక బుల్లితెరపైనే కాకుండా వెండి తెరపై కూడా నటించి మెప్పించారు దీప్తి మన్నే. ఇక దీప్తి మన్నే 1991 అక్టోబర్ 25న శుక్రవారం దేవనగిరి, కర్ణాటకలో జన్మించారు. 2016లో తన సినీ కెరియర్ ను ప్రారంభించారు. అయితే ఫ్యాషన్ డిజైనింగ్ లో డిగ్రీ పూర్తి చేశారు దీప్తి మన్నే. ఇక సినిమాలపై ఇష్టంతో సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. 2017లో ఈకసే లవ్ అనే సినిమాతో తెలుగు సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. ఇక ఆ తర్వాత కన్నడలో పద్మావతి సీరియల్తో ఎంట్రీ ఇచ్చారు. ఇక 2 సంవత్సరాల తర్వాత ఇక తెలుగు సీరియల్ రాధమ్మ కూతురు సీరియల్లో అక్షర పాత్రలో నటించారు. ఇక ఇదిలా ఉంటే తాజాగా ఓ గుడ్ న్యూస్ ను అభిమానులతో పంచుకున్నారు. తాను పెళ్లి చేసుకోబోతున్నట్లు ప్రకటించారు. అయితే కాబోయే భర్త ముఖం మాత్రం కనిపించకుండా ఫోటోలను షేర్ చేశారు. అయితే తాజాగా కాబోయే భర్త ఫోటోలను రివీల్ చేశారు. తన భర్త పేరు రోహన్. అయితే ఒక ఎమోషనల్ పోస్ట్ ను కూడా షేర్ చేసుకుని అభిమానులతో పంచుకున్నారు. నా ప్రియమైన రోహన్, నువ్వు నేను ఎదురు చూస్తున్న వ్యక్తివి, పైనుండి వచ్చిన స్వర్గపు బహుమతివి. నువ్వు నన్ను ఎంచుకున్నందుకు ధన్యవాదాలు. నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని ఆ ఫోటోలకు క్యాప్షన్ జోడించారు. ఇక ఈ ఫోటోలు చూసిన అభిమానులు, సినీ ప్రముఖులు సైతం శుభాకాంక్షలు, కంగ్రాచులేషన్స్ తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం దీప్తి మన్నే కాబోయే భర్త ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.